అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పోయినసారి మీ దగ్గరకు వచ్చాను, మీ అందరూ ఆశీస్సులు ఇచ్చారు. మీ ఆశీస్సులతోటి నేను మళ్ళీ గెలిచాను. మీ అందరి ఆశీస్సులతోటి, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ ప్రభుత్వంలో మంత్రిగా అవకాశం కల్పించారు. మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా విఘ్నాలన్నీ తొలగిపోయి వ్యాపారాలు, విద్య, అదేవిధంగా వ్యవసాయం, అన్ని రంగాల్లో అందరికీ శుభాలు జరగాలని, అదేవిధంగా పోయినసారి మా ప్రభుత్వంలో చేసి నిలిచిపోయినటువంటి అభివృద్ధి తిరిగి కొనసాగే విధంగా విఘ్నేశ్వరుడు విఘ్నాలు తొలగించాలని, మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన వాళ్ళు పోయినసారి అడిగిన వాళ్ళలో చాలా వరకు నేను చేస్తానని చెప్పాను. అవన్నీ కూడా భగవంతుడి దయ వల్ల, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి, మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా పూర్తి చేస్తానని తెలియజేసుకుంటూ మరొక్కసారి వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you very much.